అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ జూలై నెలలో 23, 24, 25, 26 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీ ఇంట్లో రహస్యంగా జరిగేది తెలిస్తే ఈ రాశి వారు నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అలాగే మీ మనస్తత్వం, మీ గుణగణాలు ఏ విధంగా ఉంటారు, ఎదుటి వ్యక్తులకు మీరు చేసేటటువంటి సహాయం ఎలా ఉంటుంది, మిమ్మల్ని మోసం చేసేవారు వారి నుండి మీరు ఎలా బయటపడాలి, ఇవి కూడా తెలుసుకొని జాగ్రత్త పడండి. ముందుగా ఈ రాశి వారికి పరమేశ్వర అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు ఎన్ని పనులున్నప్పటికీ ఓం నమ శివాయ అనే నామస్మరణ మాత్రం చేసుకుంటూ ఉండండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఇక విద్యార్థులకైతే మంచి జీవితం రాబోతుంది. మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఉద్యోగస్తులకు త్వరలో జీతాలు కూడా పెరగబోతున్నాయి. మంచి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే మీకు ఏదో సాధించాలనేటటువంటి సంకల్పం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికోసం నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కాబట్టి అందరితో కూడా చాలా అద్భుతంగా ప్రేమగా మాట్లాడతారు. అలాగే అబద్ధాలను అస్సలు మాట్లాడరు. అబద్ధాలు మాట్లాడేవారన్నా కూడా పెద్దగా ఇష్టపడరు. ఇక ఏదైనా కానీ నిజాయితీగా మాత్రమే మాట్లాడతారు. నా అని అనుకుంటే వారి కోసం ప్రాణమైనా ఇస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఈ రాశివారు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దానికోసం ఎంతగానో కష్టపడ్డారు. ఎన్నో అవమానాలను పడ్డారు. ఎన్నో కోల్పోయారు. అయినప్పటికీ కుటుంబాన్ని మాత్రం విడిచిపెట్టుకోలేదు. ప్రతి కష్టాన్ని ఇష్టంగా చేస్తూ ఉంటారు. ఒంటరిగా ఉండి చాలా బాధలు పడుతూ ఉంటారు. బయటకు మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉన్నాయి. చిన్నప్పటి నుండి పేదరికంతో పెరిగారు. అయినా వీరికి మంచి జీవితం ఉంది. ఈ రాశి వారికి వీరి జీవితంలో చాలా మార్పులు రావడం జరుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభించబోతుంది. ఆర్థిక పరంగా కూడా మీకు బాగా కలిసొస్తుంది. కాలం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోవడం మీరు చూస్తారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఇక ఈ రాశి వారికి జాలిగుణం అనేది అధికంగా ఉందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వీరికి ఏ కష్టం వచ్చినా ప్రతి ఒక్కరూ కూడా తోడుగా ఉండాలని చెప్పి అసలు అనుకోరు. వీరి దగ్గర సహాయం తీసుకున్న వారు కూడా వీరిని మోసం చేసిన వారు చాలామంది ఉన్నారు. కానీ వీరేంటంటే నా అనుకున్న వారిని ఎక్కువగా నెత్తిన పెట్టుకుంటారు. అదే వీరు చేస్తున్నటువంటి మిస్టేక్. ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా వీరికి సహాయం చేయరు. అయినా వీరికి మాత్రం భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉండడం వల్ల వీరికి కష్టాల్లోనూ సమస్యల్లోనూ భగవంతుడి అనుగ్రహం ద్వారా కొన్ని కష్ట నష్టాల నుండి బయటపడటం జరుగుతుంది. దానివల్ల మీకు అనుకూలమైనటువంటి రోజులు, జీవితంలో ప్రశాంతత లభించబోతుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు రావడం చూస్తారు. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోతున్నటువంటి రోజుల్లో కూడా ధనలాభాలు అనేవి మీకు బాగా కలుగుతాయి. అయితే ఒక దైవానుగ్రహం అనేది మిమ్మల్ని ముందుండి నడిపించబోతుంది. మరి ఏ దైవానుగ్రహం అనేది మీపై ఉందో తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరండి. మీకు ఏదనిపిస్తే అదే చేస్తారు. ఎవ్వరికీ కూడా లొంగరు. కష్టపడి పనిచేస్తారు. ఇక మీకు విలువలేని చోట ఒక్క నిమిషం కూడా మీరు ఉండరనమాట. ఇక మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ 4 రోజుల్లో కనిపిస్తుంది. అది వ్యాపారంలో కావచ్చు, లేదంటే బిజినెస్ పరంగా, ఇంకా ఇతరత్ర మీకు ఏ రంగంలో ఉన్నవారైతే ఈ రాశివారు ఉన్నారో ఈ రాశి వారికి చెందిన వారందరికీ కూడా డబ్బు పరంగా అయితే బాగా మంచిగా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే అప్పుల బాధ నుండి కూడా మీకైతే విముక్తి లభిస్తుంది. ఇప్పటి నుండి మంచి రోజులు రాబోతున్నాయని అనుకోండి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం మీరు ఏ విధంగా అయితే ఉండాలనుకుని కలలు కన్నారో ఆ జీవితం అనేది చూస్తారు. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుండి మీకు మంచి లాభాలు వస్తాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు రావడం జరుగుతుంది. ఇక ఈ రాశివారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి మీరు చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి మీకు ఏర్పడవు. ఇక ఉద్యోగస్తులకైతే జీతాలు పెరుగుతాయి. మీ పని వల్ల మంచి ప్రమోషన్లు మీకు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి అతి త్వరలోనే మీ కల అనేది నెరవేరబోతుంది. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు కూడా అధికంగా ఉన్నాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. మీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతూ ఉన్నారు కాబట్టి ఆ వ్యక్తులు ఎవరనేది తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక ఒక భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీపై ఉందని చెప్పాం కాబట్టి ఆ భగవంతుడు ఎవరంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు మీ ఇంట్లో కొలువై ఉన్నాడు. దానివల్ల అఖండ అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఈ 4 రోజుల్లో మీరు తప్పకుండా లక్ష్మీ సమితంగా శ్రీ మహావిష్ణువును పూజించండి. మీ జీవితంలో మరిన్ని అద్భుతాలు తప్పక జరుగుతాయి. మీ కోరికలు కూడా అతి త్వరలో నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు ఏర్పడతాయి. కాబట్టి ముఖ్యంగా ఈ 4 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. రేపటి రోజున పసుపు నీటితో ఇల్లంతా కూడా తుడిచి శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీ సమేతంగా పూజ చేయండి. శ్రీ మహావిష్ణువు తెలుపు రంగు పుష్పాలంటే ఇష్టం కాబట్టి తెలుపు రంగు పూలతో పూజ చేయండి. కాబట్టి మంచి అవకాశమే కదండి ఇది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ఎవరూ కూడా విడిచిపెట్టుకోకండి. తప్పకుండా శ్రీ మహావిష్ణువుకు పూజ చేసుకోండి. ఇక అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో పుట్టారు కాబట్టి వీరికి ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉంటుంది. ఒక కన్నుతో స్వామి ఎప్పుడూ కూడా మిమ్మల్ని చూస్తూ ఉంటాడని చెప్పి మనసా వాచే కర్మన నమ్మండి.
ఇక అప్పుడప్పుడు మీ ఇంటి చుట్టూ తిరిగి స్వామి వెళ్ళిపోతూ ఉంటాడు ఏదో ఒక రూపంలో. ఏదో అంటే ఎన్నో ప్రమాదాల నుండి కూడా మిమ్మల్ని భగవంతుడు కాపాడుతున్నాడని నమ్మండి. ఎన్నో అడ్డంకులను కూడా దూరం చేస్తూ ఉన్నాడు. ఇక ఈ రాశి వారికి గుండె ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. ఎవ్వరికీ భయపడరు. వీరి కళ్ళల్లో ఏదో తెలియనటువంటి గొప్ప శక్తి అనేది ఉంటుంది. ఇక వీరిని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరండి. వీరిని మోసం చేసిన వారికి తిరిగి వారికి మోసం జరుగుతుంది. వీరి వెంట ఎప్పుడూ కూడా భగవంతుడు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఇక ఈ 4 రోజుల్లో మంచి అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుందనే చెప్పాలి. మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఎటువంటి ఆటంకాలు అనేవి ఈ రాశి పరంగా అయితే కనిపించడం లేదు. అపారమైనటువంటి ధనప్రాప్తి మీకు కలుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు కూడా ఏ సమస్య ఉండదు. మీరు అనుకున్నటువంటి ప్రతి పనులన్నీ కూడా జరుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండడం మీరు చూస్తారు. దూరమైనటువంటి బంధువులు తిరిగి మరలా దగ్గరవుతారు. ప్రేమికుల పరంగా కూడా ఏ బంధాన్ని అయితే మీరు కోల్పోయారని చెప్పి బాధపడుతున్నారో ఆ బంధాలను తిరిగి మరలా మీరు కలుసుకునేటటువంటి అవకాశం. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రయాణాలు కూడా మీరు చేయడం జరుగుతుంది 4 రోజుల్లో. అయితే కొన్ని చిన్న చిన్న ఆటంకాలు కనిపిస్తున్నాయండి. కాబట్టి ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా ఈ 4 రోజులు మీరు తప్పకుండా చేయవలసినటువంటి ఒక చిన్న పని ఏంటంటే తులసి ఆరాధన. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల మరింత ఎక్కువగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. తులసిదేవి యొక్క అనుగ్రహం కనుక మీరు పొందారంటే మీ జీవితంలో తిరగనేది ఉండదన్నమాట. ఇక మీకు వీలైతే ఈ 4 రోజుల్లో ఎవరో ఒకరికి పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల కూడా మీకు మరింత పుణ్యం వస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఏలినాటి శని నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అవుతాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి ఆదాయం వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు విడిచిపెట్టుకోకండి. ఇక ఈ రాశివారు ఈ 4 రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మీరు మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీ సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా చెప్పుకోకండి. వారు ఎంత మంచివారైనా కానీ మీరు మంచిగా బ్రతికితే కొంతమంది వ్యక్తులు అస్సలు ఓర్చుకోలేరు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరాలతో పేర్లు ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు ఉన్న వారందరితో కూడా జాగ్రత్తగా ఉండమని కాదండి అర్థం. ముఖ్యంగా ఈ అక్షరాలతో పేర్లు ఉన్నవారితో కొంచెం మీతో అంటే ఏదైనా కావాలని పని కట్టుకొని మరి మిమ్మల్ని ఏదైనా సమస్యలకు గురి చేసే విధంగా మాట్లాడటం కానీ వారి చేష్టలు కానీ ఉండడం మీరు అబ్జర్వ్ చేయండి. వారితో ఈ విధంగా దూరాన్ని పెంచుకోండి. ఇక కొంతమంది వ్యక్తులతో మీరు గొడవలకు పెట్టుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ మొదలు పెట్టుకోండి, మంచి లాభాలు వస్తాయి. అలాగే ఎలాంటి ఆటంకాలు కూడా ఉండవు. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలను వేసుకోకండి. ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే వేరే రోజులో వేసుకోండి. ఇక దీనివల్ల మీకు పెద్దగా సమస్యలు అయితే కనిపించడం లేదు. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు ఈ 4 రోజుల్లో ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, గులాబీ మీకు అదృష్టపు రంగులు. చక్కగా మీరైతే ఈ 4 రంగుల్లో ఉన్నటువంటి బట్టలను ధరించవచ్చు. ఇక 3, 7, 9 మీకు అదృష్టపు సంఖ్యలు అనమాట. కాబట్టి చాలా ఆనందంగా ఈ 4 రోజుల్లో కూడా మీ జీవితం అనేది మీకు తెలియకుండానే సంతోషంగా అయితే గడవడం మీరు చూస్తారు. ఇంకా చూసుకున్నట్లయితే ముందు ముందు రోజుల్లో మీకు ఏదైనా కానీ అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం మేము ఇంకా ఏదైనా చేస్తే బాగుండని చెప్పి మీరు అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు పరమేశ్వరుడి యొక్క ఆరాధన ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండండి. మీ మనసులో ఉన్నటువంటి ఏదైనా భయాలు కానీ, సంకోచాలు కానీ, అనుమానాలు కానీ, లేదంటే ఏదైనా జరుగుతుందేమోనని చెప్పి ముందు నుండి భయపడటం కానీ ఇటువంటివన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. మరి జీవితంలో కొన్ని మార్పులు రావాలి అంటే మనం చేసేటటువంటి పనులు కూడా చాలా ప్రాధాన్యం ఇవ్వాలి. మనం అంటే కొన్ని విషయాలు మనం ఆకలేస్తే ఏ విధంగా అయితే సమయానికి అన్నం తింటామో, ఎలా అయితే నిద్రపోతామో, కొన్ని విషయాల యందు మనం నెగ్లిజెన్సీగా ఉండకూడదండి. మన ఇంట్లో కులదేవత ఆరాధన చేసుకోవాలి. అలాగే చక్కగా ఇంట్లో పూజ చేసుకోవాలి. మనకి ఎన్ని పనులున్నా కూడా ఈ పని అనేది ఒక 10 నిమిషాల పనేనండి. 10 నిమిషాలు మనం దైవానికి కేటాయించినా కూడా భగవంతుడు ఇలా అనుకుంటాడు, అరే పోనీ మన కోసం ఈరోజు వీడు కనీసం 10 నిమిషాలైనా మన కోసం సమయాన్ని అనేది కేటాయించాడు. ఇంతసేపు వీడు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతను ఇచ్చాడని చెప్పి భగవంతుడు కూడా అనుకుంటాడు. కాబట్టి భగవంతుని ఎప్పుడు కూడా విస్మరించకూడదు. భగవంతుడు ఏంటంటే మనకి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. మనం ఒక్కసారి చేసినటువంటి పూజ వల్ల మనకు వచ్చేటటువంటి ఫలితం అనేది రెట్టింపుగా ఉంటుంది. అయితే కొంతమంది ఏంటంటే ఫలితం రాగానే భగవంతుడిని విస్మరిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి పనులు ఎప్పుడూ కూడా చేయకండి. అటువంటివి చేయడం వల్ల మనకు మనమే లేనిపోని ప్రాబ్లమ్స్ను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఇటువంటి విషయాలు నెగ్లిజెన్సీ అసలు పనికి రాకూడదు. ఒకవేళ ఇలాంటివి మీలో ఉంటే ఇంట్లో ప్రశాంతత కోల్పోతుంది, మీకు మానసికమైనటువంటి ఆరోగ్యం దెబ్బతింటుంది, మీ మనసు ఎప్పుడూ కూడా ఏదో తెలియనటువంటి భయాందోళనలకు గురవుతూ ఉంటుంది. కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధన అనేది ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యం. ఆధ్యాత్మిక పరంగా మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలంటే ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలను మనం ఎప్పుడూ కూడా నెమరు వేసుకుంటూ ఉండాలి. అలాగే మనం ఈరోజు ఇంట్లో ఫర్ సపోజ్ దీపారాధన చేసుకున్నామనుకోండి, ఆ రోజు మనకు తెలియనటువంటి ఒక శక్తి మనల్ని ఆవహిస్తుంది. మనకు తెలియకుండానే మనం ఏదో సాధించామనేటటువంటి ఒక మంచి భావన మనలో రేకెత్తుతుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనకు మనం చేసుకునేటటువంటి పనులపై ఏర్పడుతుంది. కనీసం కుదరకపోతే భగవన్నామ స్మరణైనా మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఏదో ఒక మీ ఇష్టదైవ ఆరాధన కానీ నామం కానీ లేదంటే కులదేవత ఆరాధన కానీ ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వల్ల మీకు ముందు ముందు రోజుల్లో మరింత ఇబ్బందులు బాధలన్నీ కూడా ఒక్కొక్కటి తొలగిపోవడం చూస్తారు. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో ఉద్యోగం అనేది లభించబోతుంది. మీ గుండె ధైర్యం అనేది మిమ్మల్ని కాపాడుతుంది కాబట్టి ధైర్యాన్ని కోల్పోకండి. ఎన్నో కష్టాలను ఎన్నో బాధలను తట్టుకున్నటువంటి గుండె మీది కాబట్టి ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నా చిన్నప్పటి నుండి పేదరికంతో పెరిగారు కాబట్టి మీకు కష్ట నష్టాలు కష్టసుఖాలు బరువు బాధ్యతల గురించి పెద్దగా చెప్పవలసినటువంటి అవసరం ఏమీ లేదు. మీకు అన్నీ కూడా తెలుసు కాబట్టి ప్రతి దానికి కూడా భయపడకండి. ఒకవేళ మీలో భయం అనేది ఆవహిస్తే మాత్రం హనుమాన్ చాలీసా పఠించుకోండి. పరమేశ్వరుడు యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోండి. మీలో గూడు కట్టుకున్నటువంటి ఆ భయం అనేది మీ నుండి దూరం అయిపోతుంది. ఈ విధంగా చేసి చూడండి, చాలా చక్కగా మీకు మీలో ఉన్నటువంటి చెడు శక్తుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకున్న వారు అవుతారు. అలాగే ఒక శనివారం నాడు హనుమంతుల వారి గుడికి వెళ్ళి 5 తమలపాకులను స్వామికి సమర్పించి 5 ప్రదక్షిణలు చేసుకోండి. హనుమంతుల వారికి తమలపాకులంటే చాలా ఇష్టం. దానివల్ల స్వామి అనుగ్రహం అనేది అత్యంత త్వరగా మనకు లభిస్తుంది. మీ జీవితంలో తిరుగనేది ఉండదు, భయం అనేది తొలగిపోతుంది. హనుమంతుడే మీకు తోడుగా ఉండి మిమ్మల్ని అన్ని విధాలుగా ధైర్యాన్ని ఇచ్చి మరీ కాపాడతాడు. మరి ఈ విధంగా అయితే చేసి చూడండి. ఈ 4 రోజుల్లో మీ కోరికలు అలాగే మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి కుటుంబంలో మీరు ఏ సంతోషాన్ని అయితే మీరు చూడాలని చెప్పి కలలు కన్నారో, ఏదైతే సంపద రెట్టింపు అయితే మీ కుటుంబంలో ఒక అవసరానికి వస్తుందని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్నారో, మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం సాగిపోతుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి ఈ జూలై నెలలో ఈ 4 రోజుల్లో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, అలాగే మీరు ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా
మీకైతే పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.